హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ కార్తీక పౌర్ణమి బాగా చేసుకున్నారా? నేనైతే బాగా చేసుకున్నాను. ఈరోజైతే మనం పావుబాజీ చేసుకుందామండి, అది హెల్దీ వేగా. ఇవి కాబూలీ చనా అండి. వీటిని ఒక 2 చిన్న గ్లాసులు తీసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు 2, టమాటాలు 2, అలాగే బంగాళదుంపలు నాకు చిన్నవి కాబట్టి 4 తీసుకున్నాను. మీరు పెద్దవైతే 2 3 తీసుకోండి. ఆ తర్వాత క్యారెట్, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. ఇలా హెల్దీగా చేసామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఇంట్లో ఇలాగే చేస్తానండి. ఇదిగోండి, ఇట్లా అన్నీ ముక్కలుగా కోసుకొని పెట్టుకున్నాను. అలాగే శనగలు కూడా రాత్రే నానపెట్టేసి పెట్టుకున్నాను. అవి నాన్నవి. ఇప్పుడు ఇవన్నీ మనం కుక్కర్లో వేసుకుందామండి. నానపెట్టినటువంటి కాబూలీ శనగలు, అట్లాగే వెజిటేబుల్స్ కూడా, క్యారెట్, బంగాళదుంప, టమాటా, ఒక ఉల్లిపాయ, 4-5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. కాబూలీ శనగలు హెల్త్కి చాలా మంచిదంటండి. ఇవిగోండి. అలాగే 2 బిర్యానీ ఆకు, 2 చెక్క, అట్లాగే 4 లవంగాలు కూడా వేసుకుంటున్నాను. చిన్న అల్లం ముక్క అండి, అది కూడా కుక్కర్లో వేస్తున్నాను. ఇవన్నీ మన శనగలు, వెజిటేబుల్స్ కట్ చేసి కుక్కర్లో వేసాం కదండి, అందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొద్దిగానే వేసుకుందామండి. మళ్ళీ తర్వాత పావుబాజీకి మసాలా కర్రీ రెడీ చేసేటప్పుడు మళ్ళీ వేసుకుందాము. ఇలా వేసేసి కుక్కరు విజిల్కి పెట్టడమేనండి. ఒక 4 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలి. ఇట్లా మనం హెల్దీ వేలో కనుక చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఎటు పావుబాజీ అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా. ఇలా ట్రై చేసి చూడండి. అచ్చంగా బంగాళదుంప కాకుండా ఇలా తెల్ల శనగలు పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇది కనుక ఇలా మనం చేసి పెడితే చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే నేను ఇలాగే ప్రిపేర్ చేస్తాను, మీకోసం కూడా చూపిస్తున్నాను. మీరైతే ఎలా చేస్తారో కమెంట్ చేయండి. కుక్కర్ అయితే విజిల్ వచ్చేసిందండి. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. మెత్తగా ఉడికిపోయినాయి అన్నీ. ఇప్పుడు ఆ బిర్యానీ ఆకు, ఆ పట్ట, ఆ లవంగా అవన్నీ అదిగోండి, మెత్తగా శనగలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఇవన్నీ తీసేసుకోవాలండి. తీసేసుకొని ఒకసారి వడకట్టుకోవాలి.
మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎలా ఉందో నాకు మెసేజ్ చేయండి. ఇదిగోండి, ఇట్లా వడకట్టుకోవాలి. ఆ వాటర్ కూడా మనం ఒక గిన్నెలో తీసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మిక్సీలో కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. మీ దగ్గర కనుక పప్పు గుత్తి లాంటిది ఉంటే అలా కూడా స్మాష్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇట్లా కొంచెం కచ్చాపచ్చాగానే చేసుకోవాలి. అవి మనకి తినేటప్పుడు చక్కగా తగులుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకున్నానండి. దానిలో కొద్దిగా ఆయిలు అలాగే గీ వేసుకోవాలండి. లేదా బటర్ వేసుకోవచ్చు. బటర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే గీ వేస్తున్నాను. ఇందులో ఈ పావుబాజీకి మసాలా గీ వేస్తే, గీ కానీ బటర్ కానీ వేస్తేనే బాగుంటుంది. ఇదిగోండి, ఉల్లిపాయలు బాగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొంచెం గీ వేడైంది, దానిలో కొద్దిగా పసుపు వేసాను. అట్లాగే కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొద్దిగా వేసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నేను ఇలా చేసి పెడితే మా ఇంట్లో అయితే ఆ కర్రీ కూడా విడిగానే తినేస్తారు. కొంచెం నిమ్మకాయ పిండేసుకొని తినేస్తారు, చాలా బాగుంటుంది. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అది కొద్దిగా నలిగిన తర్వాత ఉల్లిపాయలు కొద్దిగా వేస్తున్నానండి. ఈ ఉల్లిపాయలు పచ్చి ఉల్లిపాయలు కనుక కలుపుకొని తింటూ బాగుంటుంది. కొంచెం గ్రేవీలోకి కొద్దిగా వేసాను. ఆల్రెడీ మనం మిక్చర్ వెజిటేబుల్ మిక్చర్ చేసినప్పుడు కూడా దానిలో కూడా వేసాం కదండి ఉల్లిపాయలు, అందుకని దీనిలో కొద్దిగా వేసాను. ఇదిగోండి పావు బన్స్. ఇవి మనకి బేకరీ షాపుల్లో ఎక్కడైనా దొరుకుతాయి, ఎంతో కూడా ఉండదండి. నేనైతే ఇవి ఆటా పావు తీసుకొచ్చానండి. విడిగా కూడా మైదావి కూడా ఉంటాయి. నాకు ఇవి దొరికినాయి అని ఇవి తీసుకొచ్చాను. మొత్తం 12 ఉంటాయండి ప్యాకెట్కి, సరిపోతాయి. ఇదిగోండి, ఉల్లిపాయ వేగిపోయింది. దీనిలోనే మనం ముందుగా మిక్సీ చేసి పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని వేసుకుంటున్నానండి. వేసుకొని ఒకసారి అది బట్టరు అంతా పట్టేటట్లుగా ఒకసారి కలిపి తిప్పుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు ఇందాక ఆల్రెడీ వేసాం కదండి, అందుకని కొద్దిగా చూసుకొని వేసుకోండి. అట్లాగే కొద్దిగా ఒక స్పూన్ కారం వేసుకొని కలిపెట్టుకోవాలండి. కలిపెట్టుకొని ఇందాక దానిలో మనం పచ్చిమిరపకాయలు వేసాం కదండి, కారం కూడా ఒక్క స్పూను చాలు, అంతకు మించి అవసరం లేదు. ఈ ఉప్పు కారము కలిపేసుకొని ఇదిగోండి తిప్పుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందాక మనం వడకట్టుకున్నటువంటి వాటర్ పోసుకోవాలండి. ఆ వాటర్ కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు. బయట చేసేవి బంగాళదుంప ఎక్కువ వేసి చేస్తారు. ఇలా తెల్ల శనగలు వేసుకుని పిల్లలకి మనం హెల్తీగా తయారు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఇవిగోండి ఇందాక బన్స్ చూపించాను కదా, వాటిని మధ్యకి ఇలా కోసుకోవాలి. అన్నీ అలా కోసుకొని పెట్టుకోవాలి. ఈ కర్రీని మాత్రం తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చూసారా ఉడికిపోయి చక్కగా ఎంత ఎల్లోయిష్గా ఉందో. దీనిలో కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా వేసుకొని కొద్దిగా తిప్పుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోవటమేనండి. అంతే, పావుబాజీలోకి కర్రీ అయితే రెడీ అయిపోయింది ఎమ్మీ ఎమ్మీగా. ఇప్పుడు బన్స్ను కూడా మనం రెండు వైపులా నెయ్యి రాసుకుని వేడి చేసుకుందామండి. వేడి వేడిగా ఇట్లా చేసుకొని తింటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బయట మనకి తెలియని పదార్థాలు వేసి చేసేదానికన్నా ఇట్లా మనం ఇంట్లో హెల్తీగా అన్నీ హెల్తీ ఐటమ్సే కదండి. బంగాళదుంప పిల్లలు ఇష్టంగా తింటారు, శనగలు, క్యారెట్, ఇంకా ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా మనం చేసి పెడితే వాళ్ళు ఫుల్ హ్యాపీగా ఖుషీగా తింటారు కదా. అట్లాగే నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి. నాకైతే 1K subscribers పూర్తయ్యారు. ఇదిగోండి ఇట్లా చక్కగా రెడీ చేసేసుకున్నాము. కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఉల్లిపాయలు అట్లాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, నిమ్మకాయ పిండుకొని ఆ గ్రేవీలో ఈ పావుని వేసుకొని తింటే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. Thank you for watching అండి. మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం.